ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 340వ రోజుకు చేరుకున్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో 10వ రోజు గురించి తెలుసుకుందాము. ఈరోజు భీష్ముడి యొక్క వధ జరుగుతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నాడు, సంజయ, భీష్ముడు కౌరవులు 10వ రోజున పాండవులతో ఎలా యుద్ధం చేశారు? ఆ మహాయుద్ధాన్ని అంతటినీ నాకు సవివరంగా వినిపించు అని అడిగాడు. అప్పుడు సంజయుడు చెప్పసాగాడు, కౌరవులతో కలిసి భీష్ముడు, పాంచాల వీరులతో కలిసి అర్జునుడు పరస్పరం యుద్ధం చేస్తున్న సమయంలో వారిలో ఎవరు జయిస్తారో ఎవరూ నిశ్చయంగా చెప్పలేకపోతున్నారు. ఆ 10వ రోజు వారిద్దరూ కూడా పరస్పరం తటస్థపడేసరికి చాలా సైన్యం సంహరించబడింది. భీష్ముడు ఆ యుద్ధంలో వేల మంది వీరులను మట్టిపాలు చేశాడు. ధర్మాత్ముడైన భీష్ముడు 10 రోజుల పాటు పాండవ సైన్యాన్ని తప్పింపచేసి ఇక తన ప్రాణాల పట్ల నిర్లిప్తుడయ్యాడు. అతడు యుద్ధం చేస్తూనే ప్రాణత్యాగం చేయాలనే కోరికతో మనసులో ఇక ఎక్కువ మంది వీరులను చంపను అని అనుకుని దగ్గరలోనే ఉన్న యుధిష్ఠిరునితో, కుమారా యుధిష్ఠిరా, నేను ఒక ధర్మానుకూలమైన మాటను చెబుతాను విను. నాయనా, ఈ శరీరం పట్ల నాకు విరక్తి కలిగింది. ఈ సంగ్రామంలో అనేక ప్రాణులను సంహరిస్తుండగానే సమయం అంతా గడిచిపోయింది. కనుక నీవు నాకు ప్రియం చేయదలుచుకుంటే అర్జునుడిని పాంచాల సృంజయ వీరులను ముందుంచుకొని నన్ను వధించడానికి ప్రయత్నించు అన్నాడు. భీష్ముని యొక్క ఈ అభిప్రాయాన్ని తెలుసుకొని సత్యాన్ని దర్శించగల యుధిష్ఠిరుడు సృంజయ వీరులను వెంటపెట్టుకుని అతని మీద దాడి చేశాడు. తన సైన్యానికి పదండి ముందుకు, యుద్ధంలో నిలకడగా ఉండండి, శత్రుంజయుడైన అర్జునుడి చేత సురక్షితులై ఈ రోజు భీష్ముడిని ఓడించండి. మహాధనుర్ధరుడు సేనాపతి అయిన దృష్టద్యుమ్నుడు భీమసేనుడు కూడా మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తాడు. సృంజయ వీరులారా, నేడు మీరు భీష్ముని వల్ల ఏమాత్రం కూడా కంగారు పడక్కర్లేదు. మనం శిఖండిని ముందు పెట్టుకుని తప్పకుండా అతనిని ఓడిస్తామని ధైర్యం చెప్తూ ఆదేశించాడు వాళ్ళకి. అంతే, సమస్త యోధులు క్రోధాతురులై రణక్షేత్రంలో అడుగు ముందుకు వేశారు. వారు శిఖండిని అర్జునుడిని ముందు పెట్టుకుని భీష్ముడిని పడగొట్టడానికి సంపూర్ణ ప్రయత్నం చేయసాగారు. ఇటు నీ కుమారుని ఆజ్ఞపై దేశ దేశాల రాజులు ద్రోణాచార్యుడు, అశ్వత్థామ తన సోదరులందరితో కలిసి దుశ్శాసనుడు అనంతమైన సేనను తీసుకుని భీష్ముడిని రక్షించసాగారు.
ఈ రీతిగా భీష్ముడిని ముందుంచుకొని మీ వీరులు అనేకులు శిఖండి మొదలైన పాండవ యోధులతో పోరాటం సాగించారు. చేది పాంచాల వీరులతో కలిసి అర్జునుడు శిఖండిని ముందుంచుకొని భీష్ముడి ఎదుటికి వచ్చాడు. అలాగే సాత్యకి అశ్వత్థామతో, దృష్టకేతువు పౌరవునితో, అభిమన్యుడు దుర్యోధనుడితో, అతని మంత్రులతో, సేనా సమేతుడైన విరాటుడు జయద్రథునితోటి, యుధిష్ఠిరుడు శల్యుడితోటి, భీమసేనుడు గజారోహకులైన మీ వీరులతోనూ యుద్ధం చేయసాగారు. మీ పుత్రులు ఇంకా ఇతర రాజులు అనేకులు అర్జునుడిని శిఖండిని చంపడానికి విరుచుకుపడ్డారు. ఈ భయంకరమైన తుముల యుద్ధంలో ఇరుపక్షాల సైనికులు అటు ఇటు పరుగులు తీయడంతో భూమి కంపించసాగింది. వారి భీషణమైన అరుపులతో దిక్కులు ప్రతిధ్వనించసాగాయి. రధికులు రధికులతో పోరాడుతున్నారు, అశ్వికులు అశ్వికుల మీద విరుచుకుపడుతున్నారు, గజ సైన్యం గజ సైన్యంతో తలపడుతోంది, కాల్బలం కాల్బలంపై కత్తి దూసింది. ఇరుపక్షాల వారు విజయం కోసము పిచ్చి పట్టినట్లున్నారు. అందుకని ఒకరినొకరు నరుక్కోవడానికి వారు చాలా తీవ్రమైన తుముల యుద్ధం చేస్తున్నారు. రాజా, ఒకవైపు పరాక్రమశాలి అయిన అభిమన్యుడు సేనా సమేతుడైన మీ పుత్రుడు దుర్యోధనుడితో యుద్ధం చేయసాగాడు. దుర్యోధనుడు కోపంతో 9 బాణాలను అభిమన్యుడి గుండెలకు గురిచూసి మరీ కొట్టాడు. మరో 3 బాణాలను అతనిపై వేశాడు. అంతటా అభిమన్యుడు మహారోషంతో అతనిని ఒక భయంకరమైన శక్తితో దెబ్బ కొట్టాడు. అది అతని మీదికి రావడం చూస్తూనే నీ కొడుకు ఒక వాడి బాణంతో దానిని 2 ముక్కలుగా నరికేశాడు. ఇది చూసి అభిమన్యుడు అతని గుండెల మీద, భుజాల మీద 3 3 బాణాలతో కొట్టాడు. ఆ తర్వాత 10 బాణాలతో తిరిగి అతని గుండెలపై దెబ్బ కొట్టాడు. దుర్యోధన అభిమన్యుల యొక్క ఈ యుద్ధము భయంకరంగా విచిత్రంగా ఉంది. అది చూసి రాజులందరూ వారిని మెచ్చుకోసాగారు. అశ్వత్థామ సాత్యకి మీద 9 బాణాలు వేసి ఆపై 30 బాణాలతో గుండెను భుజాలను గాయపరిచాడు. ఇలా బాణాలతో తీవ్రంగా గాయపడి కూడా సాత్యకి అశ్వత్థామ మీద 3 బాణాలు వేశాడు. మహారథి పౌరవుడు ధనుర్ధరుడైన దృష్టకేతుని బాణాలతో కప్పివేసి తీవ్రంగా అతనిని గాయపరిచాడు. దృష్టకేతుడు 30 వాడి బాణాలతో పౌరవుడిని తూట్లు పొడిచాడు. ఆ తర్వాత ఇరువురు కూడా పరస్పరం ధనుస్సులను ఖండించుకున్నారు, గుర్రాలను చంపుకున్నారు, రథహీనులై కత్తులు దూసి యుద్ధం చేయసాగారు. ఇద్దరు కూడా దున్నపోతు చర్మాలతో చేసిన డాలులు, మెరిసే కత్తులను తీసుకొని పరస్పరం ఎదురుపడి రకరకాల పాద విన్యాసాలతో యుద్ధానికి హెచ్చరికలు చేసుకుంటున్నారు. పౌరవుడు రోషంతో దృష్టకేతుడి నుదుటిపైన దెబ్బ కొడితే దృష్టకేతువు తన పదునైన కత్తితో పౌరవుడిని మెడ ఎముక భాగంపై దెబ్బ కొట్టాడు. ఈ రకంగా పరస్పర వేగం యొక్క తాకిడికి వారు భూమి మీదకు దొర్లిపోయారు. అదే సమయంలో మీ పుత్రుడు జయత్సేనుడు పౌరవుని, మాద్రీనందనుడు సహదేవుడు ధృష్టకేతువుని రథాల మీద ఎక్కించుకొని రణరంగం నుండి బయటకు తీసుకువెళ్లిపోయారు. వేరొక వైపు ద్రోణాచార్యుడు దృష్టద్యుమ్నుడి వింటిని నరికి 50 బాణాలతో అతనిని తూట్లు పొడిచాడు. దృష్టద్యుమ్నుడు వేరొక విల్లు అందుకొని ఆచార్యుడు చూస్తూ ఉండగానే బాణాల వాన కురిపించసాగాడు. కానీ మహారథి అయిన ద్రోణాచార్యుడు మాత్రము తన బాణాల జడివానతో వాటినన్నింటినీ ఖండించి వేశాడు. దృష్టద్యుమ్నుడి మీద 5 బాణాలు వేశాడు. దృష్టద్యుమ్నుడు కోపించి ఆచార్యుడి మీద గద ప్రయోగించాడు. ఆచార్యుడు 50 బాణాలతో దానిని మధ్యలోనే ఖండించి వేశాడు. ఇది చూసి దృష్టద్యుమ్నుడు ఒక శక్తిని విసిరాడు. దానికి ద్రోణాచార్యుడు సమాధానంగా 9 బాణాలతో ఖండించి వేశాడు. పైగా యుద్ధభూమిలో దృష్టద్యుమ్నుడికి పండ్లు పులిసిపోయేలా చేశాడు. ఈ రీతిగా ద్రోణ దృష్టద్యుమ్నుల మధ్య గొప్ప తీవ్రమైన యుద్ధం జరిగింది. ఇక ఇక్కడ అభిమన్యుడు భీష్ముడి ఎదుటికి వచ్చి అతనిని తన వాడి బాణాలతో నొప్పించసాగాడు. ఇది చూసి భగదత్తుడు తన మదపటేనుగుపై అక్కడికి వచ్చాడు. తన బాణవర్షంతో అర్జునుడి గమనానికి ఆటంకం కలిగించాడు. అప్పుడు అర్జునుడు తన వాడి బాణాలతో భగదత్తుడిని ఏనుగును గాయపరిచి శిఖండిని ముందుకు పద, ముందుకు పద అని భీష్ముడిని సమీపించి అతనిని అంతం చెయ్యి అని ఆదేశించాడు. శిఖండిని ముందుంచుకొని మహావేగంగా భీష్ముడి వైపు కదిలాడు. అంతటితో ఇరుపక్షాల మధ్య ఘోర యుద్ధం జరగసాగింది. మీ వీరులందరూ మహాకోలాహలంగా మిక్కిలి వేగంగా అర్జునుడి వైపుకు ఉరికారు. కానీ అర్జునుడు మాత్రము మీ ఆ విచిత్ర సైన్యాన్ని మాటలలోనే మట్టుపెట్టాడు. శిఖండి వెంటనే భీష్ముడి ఎదుటికి వచ్చాడు. మహోత్సాహంతో అతనిపై బాణాలు వర్షించసాగాడు. భీష్ముడు కూడా అనేక దివ్యాస్త్రాలతో శత్రువులను భస్మం చేయసాగాడు. అతడు అర్జునుడిని అనునూయులైనటువంటి అనేక సోమక వీరులను చంపివేశాడు. అంతేకాదు, పాండవుల యొక్క ఆ సైన్యాన్ని ముందుకు రాకుండా కూడా అడ్డుకున్నాడు. మాటలలోనే అనేక రథాలు, గుర్రాలు, ఏనుగులు, వీరులు లేనివైపోయాయి. ఈ సమయంలో భీష్ముని యొక్క ఒక్క బాణం కూడా వ్యర్థం కావడం లేదు. అవి ప్రపంచాన్ని మింగివేసే కాలునిలాగా ఉన్నాయి. అందుకని అతని దెబ్బకు దొరికిన చేది, కాశీ, కరుష దేశాల 14,000 మంది వీరులు తమ ఏనుగులు, గుర్రాలు, రథాలతో సహితంగా యుద్ధభూమిలో నేలకూలారు. ఆ సమయంలో యుద్ధరంగంలో భీష్ముడికి ఎదురుపడిన సోమక వీరులలో ఒక్కరిని కూడా జీవితం మీద ఆశ లేకుండా పోయింది. అందుకని అతనిని ఎదిరించడానికి ఎవరికీ కూడా ధైర్యం లేకపోయింది. కేవలం వీరాగ్రణి అయినటువంటి అర్జునుడు, అసమాన తేజస్వి అయిన శిఖండి మాత్రమే అతని ఎదుట నిల్చునే సాహసం చేశారు. శిఖండి భీష్ముడి ఎదుటికి వచ్చి 10 బాణాలను అతని గుండెలపై నాటాడు. కానీ భీష్ముడు అతనిని స్త్రీగా భావించి అతని మీద ఎదురు దెబ్బ తీయలేదు. కానీ శిఖండి ఈ విషయాన్ని గ్రహించలేకపోయాడు. అప్పుడు అతనితో అర్జునుడు, వీరుడా, అమాంతం ముందుకు వెళ్లి భీష్ముడిని వధించు. మాటి మాటికి నేను చెప్పవలసిన అవసరమేముంది? నీవు మహారథి అయిన భీష్ముడిని వెంటనే చంపు. నేను నిజం చెప్తున్నాను. యుధిష్ఠిరుని సైన్యంలో భీష్ముని ఎదుట నిలవగలిగిన వారు వీరుడవు నీవు తప్ప వేరెవరూ నాకు కనిపించడం లేదు అన్నాడు. అర్జునుడి యొక్క మాటలు విని శిఖండి వెంటనే రకరకాల బాణాలతో భీష్ముడిని తూట్లు పొడిచాడు. కానీ అతడు ఆ బాణాలను ఏమాత్రం లక్ష్య పెట్టక తన బాణాలతో అర్జునుడిని అడ్డగించాడు. అదే రీతిగా అతడు బాణాల జడివాను కురిపించి పాండవ సైన్యాన్ని కూడా అమితంగా నష్టపరిచాడు. ఇంకొక వైపు నుండి పాండవ సైన్యం కూడా తమ బాణాలతో పితామహుడిని పూర్తిగా కప్పివేసింది. ఆ సమయంలో మీ పుత్రుడు దుశ్శాసనుడిని అద్భుత పరాక్రమం చూసి అతడు ఒకవైపు అర్జునుడితో యుద్ధం చేస్తూనే రెండో వైపు భీష్ముడి రక్షణలో తత్పరుడై ఉన్నాడు. ఆ సంగ్రామంలో అతడు అనేక రథికులను రథహీనులుగా చేశాడు. అశ్వారోహకులను గజారోహకులను తన పదునైన బాణాలతో ఖండించి భూమిపై పొర్లించాడు. అంతేకాదు, అనేకమైన ఏనుగులు కూడా అతడి బాణాల వలన కలిగిన బాధకు తట్టుకోలేక అటు ఇటు పరుగులు తీశాయి. ఆ సమయంలో దుశ్శాసనుడిని జయించడానికి గాని అతని ఎదుటికి వెళ్ళడానికి కానీ ఏ మహారథికి సాహసం లేకపోయింది. కేవలం అర్జునుడే అతని ఎదుటికి రాగలిగాడు. అతడు అతనిని ఓడించి మళ్లీ భీష్ముడి మీదనే దాడి ఆరంభించాడు. ఇటు శిఖండి తన వజ్ర సదృశమైనటువంటి బాణాలతో భీష్ముడిని ప్రహరిస్తూనే ఉన్నాడు. కానీ వాటి వలన మీ తండ్రికి ఎలాంటి బాధ కలగడం లేదు. అతడు వాటిని నవ్వుతూ సహిస్తున్నాడు. అప్పుడు నీ కొడుకు తన యోధులందరితో, వీరులారా, మీరందరూ నలువైపుల నుండి అర్జునుడిని ముట్టగించండి, భయపడకండి. ధర్మాత్ముడైన భీష్ముడు మిమ్మల్ందరినీ రక్షిస్తాడు. దేవతలందరూ కూడా కలిసికట్టుగా వచ్చినా వారు భీష్ముని ఎదుట నిలువలేరు. ఇక పాండవులు ఒక లెక్కలోని వారా ఏమిటి? కాబట్టి అర్జునుడు ఎదురుగా రావడం చూసి వెనక్కి పారిపోకండి. నేను శక్తి వంచన లేకుండా ఇతనిని ఎదిరిస్తాను. మీరందరూ జాగరూకులై నాకు సహాయం చేయండి అన్నాడు. మీ కుమారుని యొక్క ఆవేశపూరితమైన మాటలు విని యోధులందరికీ ఆవేశం కలిగింది. వారిలో విదేహ, కళింగ, దాశరక, నిషాద, సౌవీర, బాహ్లిక, దరద, ప్రతీచ్య, మాలవ, అభిషాహ, శూరసేన, శిబి, బసాతి, శాల్వ, శక, త్రిగర్త, అంబష్ట, కేకేయ మొదలైన దేశాల రాజులు ఉన్నారు. వీరందరూ కూడా మూకమ్ముడిగా అర్జునుడి మీద విరుచుకుపడ్డారు. అర్జునుడు దివ్య బాణాలను స్మరించుకొని ధనస్సుపై వాటిని సంధానించి అగ్ని మిడుతుల దండును కాల్చివేసినట్లుగా ఆ రాజులందరినీ భస్మం చేసివేశాడు. ఆ సమయంలో అర్జునుడి యొక్క బాణాల చేత గాయపడి రథధ్వజాలతో పాటుగా రథికులు, అశ్వికులతో పాటుగా అశ్వాలు, మావటీలు, వీరులతో సహితంగా ఏనుగులు పడిపోసాగాయి. భూమి అంతా బాణాలతో కప్పబడిపోయింది. మీ సైన్యం నలువైపులకు పారిపోసాగింది. ఈ రీతిగా సైన్యాన్ని పరుగులు పెట్టించి అర్జునుడు దుశ్శాసనుడిని ప్రహరించడం మొదలుపెట్టాడు. అతని బాణాలు దుశ్శాసనుడి శరీరాన్ని ఛేదించి భూమిలో దిగబడ్డాయి. కొంచెం సేపటిలోనే అతడు అతని గుర్రాలను, సారథిని చంపివేశాడు. ఆపై 20 బాణాలు వేసి వివిశంతి యొక్క రథాన్ని విరిచివేశాడు. 5 బాణాలతో అతనిని కూడా గాయపరిచాడు. ఆ తర్వాత కృపాచార్యుడిని, వికర్ణుడిని, శల్యుడిని, కూడా తూట్లు పొడిచాడు. వారిని రథహీనులుగా చేశాడు. అప్పుడు ఆ మహారథులందరూ కూడా పరాజితులై పారిపోయారు. మధ్యాహ్నం అవుతూ ఉండగా ఆ యోధులందరినీ ఓడించి అర్జునుడు పొగలేని అగ్నివలే దేదీప్యమానుడయ్యాడు. తీక్ష కిరణాలతో లోకాన్ని తప్పింపజేసే సూర్యుని వలె అతడు తన బాణాలతో ఇతర రాజులకు కూడా తాపం కలిగించాడు. బాణాలు వర్షించి మహావీరులందరినీ పారద్రోలి యుద్ధరంగంలో అతడు కౌరవ పాండవుల నడుమ ఒక పెద్ద రక్తపు టేరును ప్రహరింపజేశాడు. ఇంతలో తన దివ్యాస్త్రాలను ప్రయోగిస్తూ భీష్ముడు అర్జునుడి మీదికి దండెత్తి వచ్చాడు. ఇది చూసి శిఖండి అతని మీదికి దాడి చేశాడు. అతనిని చూస్తూనే భీష్ముడు అగ్ని వంటి తేజోవంతమైన తన అస్త్రాలను ఉపసంహరించేశాడు. అప్పుడు అర్జునుడు పితామహుడిని మూర్ఛితునిగా చేసి తమ సైన్యాన్ని సంహరించసాగాడు. తదనంతరము శల్యుడు, కృపాచార్యుడు, చిత్రసేనుడు, దుశ్శాసనుడు, వికర్ణుడు దేదీప్యమానమైన రథాలను అధిరోహించి పాండవుల మీద దండెత్తి వచ్చారు. వారి సైన్యాన్ని గడగడలాడించారు. ఆ పరాక్రమవంతుల చేతులు చనిపోతున్న ఆ సేన అన్ని దిక్కులకు చెదిరిపోసాగింది. ఇటు భీష్ముడు కూడా తేరుకొని పాండవులను మర్మాఘాతాలతో నొప్పించసాగాడు. అలాగే అర్జునుడు కూడా తమ సైన్యంలోని అనేక ఏనుగులను చంపివేశాడు. అతని బాణపు దెబ్బలకు వేల మంది మనుష్యులు శవాలు నేలకొరుగుతూ ఉన్నాయి. కుండలాలతో కూడిన యోధుల మస్తకాలను రణభూమిని కప్పివేశాయి. వీరులు నశించిపోతున్న ఆ యుద్ధరంగంలో భీష్ముడు, అర్జునుడు ఇద్దరే తమ పరాక్రమాన్ని చూపుతున్నారు. ఆ సమయంలో పాండవుల సేనాపతి మహారథి అయిన దృష్టద్యుమ్నుడు అక్కడకు వచ్చి తన సైనికులతో, సోమకులారా, మీరు సృంజయులతో పాటు భీష్ముడి మీద దాడి చెయ్యండి అని చెప్పాడు. సేనాపతి ఆజ్ఞను విని సోమకులు సృంజయ వంశ వీరులు అయినటువంటి క్షత్రియులు బాణవర్షం చేత బాధింపబడినా గాని భీష్మునిపైకి దండెత్తారు. రాజా, మీ తండ్రి వారి బాణాల దెబ్బలకు గాయపడి మహాకోపంతో సృంజయులతో యుద్ధం చేయసాగాడు. పూర్వం పరశురాముడు నేర్పిన శత్రు సంహారకారకమైన అస్త్రవిద్యను ఉపయోగించి భీష్ముడు శత్రుసేనను సంహరించసాగాడు. అతడు ప్రతిరోజు పాండవ సైన్యంలోని 10,000 మంది యోధులను సంహరిస్తున్నాడు. ఆ 10వ రోజును కూడా భీష్ముడు ఒంటరిగానే మత్స్య పాంచాల దేశాలకు సంబంధించిన అసంఖ్యాకమైన ఏనుగులను, గుర్రాలను సంహరించాడు. వాటితో పాటు మహారథులను కూడా యమలోకానికి పంపాడు. అనంతరం అతడు 5,000 రధికులను సంహరించాడు. ఆపై 14,000 కాల్బలాన్ని, 1,000 ఏనుగులను, 10,000 గుర్రాలను చంపాడు. ఇలా రాజులందరి సైన్యాలను సంహరించి భీష్ముడు విరాటుని యొక్క తమ్ముడైనటువంటి శతానీకుడిని చంపివేశాడు. ఆ తరువాత 1,000 మంది ఇతర రాజులను కూడా మృత్యువు సమీపానికి పంపించేశాడు. అర్జునుడి వెనుక వచ్చిన వీరులందరూ భీష్ముని ఎదుటికి వెళ్ళగానే యమలోకానికి అతిథులైపోతున్నారు. భీష్ముడు ఈ మహా అద్భుత పరాక్రమం చూసి చేతిలో ధనస్సు పట్టుకుని రెండు సేనల మధ్య నిలబడి ఉన్నాడు.
ఆ సమయంలో ఏ రాజు కూడా అతని కేసి కన్నెత్తి చూడడానికి కూడా సాహసించలేకపోయాడు. భీష్ముని యొక్క ఆ పరాక్రమాన్ని చూసి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో, అర్జునా చూడు, ఈ భీష్ముడు రెండు సేనల నడుమ నిలబడి ఉన్నాడు. ఇప్పుడు నీవు గట్టి పట్టుతో అతనిని వధించు, అప్పుడే నీకు విజయం లభిస్తుంది. అతడు సైన్యాన్ని సంహరిస్తున్న చోటికి వెళ్లి బలవంతంగా అతని గమనాన్ని అడ్డుకో. నీవు తప్ప భీష్ముడి యొక్క బాణాల తాకిడిని తట్టుకునేవారు వేరెవరూ లేరు అన్నాడు. శ్రీకృష్ణుడి ప్రేరణతో అర్జునుడు ఆ సమయంలో భీష్ముడి రథము, ధ్వజము, గుర్రాలతో పాటు అతనిని కూడా కప్పివేసే అంతగా బాణవర్షం కురిపించాడు. కానీ పితామహుడు తన బాణాలతో అర్జునుడి బాణాలను ముక్కలు ముక్కలుగా ఖండించి వేస్తున్నాడు. అప్పుడు శిఖండి తన అత్యున్నత అస్త్రశస్త్రాలు తీసుకుని మహావేగంగా భీష్ముడి వైపు ఉరికాడు. అర్జునుడు అతనిని రక్షించసాగాడు. భీష్ముని వెనుక ఉన్న యోధులందరినీ అర్జునుడు చంపివేశాడు. తాను కూడా అతని మీద దాడి చేశాడు. అతనితో పాటు సాత్యకి, చేకితానుడు, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, ద్రుపదుడు, నకులుడు, సహదేవుడు, అభిమన్యుడు, ద్రౌపదీ పుత్రులు ఐదుగురు కూడా ఉన్నారు. ఈ యోధులందరూ ఒకేసారి భీష్ముడి మీద బాణవర్షం కురిపించసాగారు. కానీ అతడు కొంచెం కూడా కంగారు పడలేదు. పైన చెప్పిన వీరులందరి యొక్క బాణాలను వెనక్కి తిప్పికొట్టి పాండవ సేనలోనికి చొచ్చుకుపోతున్నాడు భీష్ముడు. ఆటలాడుకుంటున్నట్టుగా వారి ఆయుధాలన్నింటినీ ఛేదించసాగాడు. శిఖండి యొక్క స్త్రీత్వాన్ని గుర్తు తెచ్చుకొని మాటి మాటికి నవ్వుకుంటూ అతని మీద బాణాలు వేయలేదు. అతడు ద్రుపదుడిని సైన్యంలో ఏడుగురు మహారథులను చంపివేయగానే యుద్ధభూమిలో మహా కలకలం చెలరేగింది. అదే సమయంలో అర్జునుడు శిఖండిని ముందుంచుకొని భీష్ముడిని సమీపానికి చేరుకున్నాడు. ఈ రీతిగా శిఖండిని ముందుంచుకొని పాండవులందరూ భీష్ముడిని నాలుగు వైపుల నుండి చుట్టుముట్టారు. అతనిని బాణాలతో తూట్లు పొడవడం ఆరంభించారు. శతగ్ని, పరిఘ, పరశువు, ముద్గరం, ముసలం, ప్రాసం, బాణం, శక్తి, తోమరం, కంపనం, నాచారం, వత్సదంతం, భుషండి మొదలైన అస్త్రశస్త్రాలను ప్రహరించసాగారు. ఆ సమయంలో భీష్ముడు ఒక్కడే ఉన్నాడు. అతనిని చంపేవారి సంఖ్య అధికంగా ఉంది. అందువల్ల అతని కవచం చిన్నాభిన్నమైపోయింది. అతనికి చాలా బాధ కలిగింది. అతనికి మర్మస్థానాలలో తీవ్ర గాయాలయ్యాయి. అయినా అతడు చలించలేదు. అతడు ఒక్క క్షణంలోనే రథపంక్తులను ఛేదించుకొని వెలుపలికి వస్తున్నాడు. తిరిగి సైన్యంలోకి ప్రవేశిస్తున్నాడు. ద్రుపదుడిని, దృష్టకేతుడిని ఏమాత్రం లెక్క చేయక అతడు పాండవ సేనలోనికి ప్రవేశించాడు. తన వాడి బాణాలతో భీమసేనుడిని, సాత్యకి, అర్జునుడు, ద్రుపదుడు, విరాటుడు, దృష్టద్యుమ్నుడు ఈ ఆరుగురు మహారథులు తూట్లు పొడవసాగారు. ఆ మహారథులు కూడా అతని బాణాలను అడ్డుకుంటూ వేరువేరుగా 10 బాణాలతో అతనిని తూట్లు పొడిచారు. మహారథి శిఖండి బాణాలతో తీవ్రంగా కొట్టాడు. కానీ వాటితో అతనికి ఏమీ బాధ కలగలేదు. అప్పుడు అర్జునుడికి కోపం వచ్చింది. అతని ధనస్సును విరగ్గొట్టాడు. అతని ధనస్సు విరగడము కౌరవ వీరులు సహించలేకపోయారు. అప్పుడు ద్రోణాచార్యుడు, కృతవర్మ, జయద్రథుడు, భూరిశ్రవుడు, శల్యుడు, భగదత్తుడు ఏడుగురు వీరులు క్రోధంతో మండిపడుతూ ధనంజయునిపై విరుచుకుపడ్డారు. తమ దివ్యాస్త్రాల నైపుణ్యాన్ని చూపిస్తూ అతనిని బాణాలతో కప్పివేశారు. అర్జునుడిపై దాడి చేసిన ఈ కౌరవ వీరులందరూ మహా కలకలాన్ని సృష్టించారు. ఆ సమయంలో వారి రథాల యొక్క కొట్టు, ఇటు తీసుకురా, పట్టుకో, విరక్కొట్టు, ముక్కలు ముక్కలుగా నరుకు మొదలైన మాటలు వినపడసాగాయి. ఆ మాటలు విని పాండవ వీరులు కూడా అర్జునుడిని రక్షించడానికి ఉరికి వచ్చారు. సాత్యకి, భీమసేనుడు, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, ద్రుపదుడు, ఘటోత్కచుడు, అభిమన్యుడు ఈ ఏడుగు వీరులు తమ తమ చిత్రమైన ధనస్సులు తీసుకుని క్రోధంతో కౌరవుల ఎదుటికి వచ్చి నిలిచారు. ఆపై రెండు దళాల మధ్య గగురుపాటు కలిగించే తుముల యుద్ధం ఆరంభమైంది. దేవదానవుల యుద్ధాన్ని తలపించింది. భీష్ముడి విల్లు విరిగిపోయింది. ఆ దశలో శిఖండి అతనిని 10 బాణాలతో గుచ్చాడు. ఆపై 10 బాణాలతో అతని సారథిని కూడా కొట్టాడు. ఒక్కసారిగా రథం యొక్క ధ్వజాన్ని నరికివేశాడు. భీష్ముడు ఇంకొక ధనస్సును చేతిలోకి తీసుకున్నాడు. కానీ అర్జునుడు దానిని కూడా నరికివేశాడు. ఇలా భీష్ముడు ఎన్నో ధనస్సులను తీసుకుంటున్నాడు. కానీ అర్జునుడు అన్నింటినీ నరికివేస్తున్నాడు. పదే పదే విండ్లను విరిచేస్తూ ఉండడంతో భీష్ముడికి కూడా చాలా కోపం వచ్చింది. పర్వతాలను కూడా నుగ్గు నుగ్గు చేయగల ఒక పెద్ద గొప్ప శక్తి అతడు అర్జునుడి మీదికి, అర్జునుడి రథం మీదకి విసిరాడు. అది చూసి అర్జునుడు 5 బాణాలు వేసి ఆ శక్తిని ముక్కలు ముక్కలుగా చేసివేశారు. శక్తి ఖండించబడడం చూసి భీష్ముడు మనసులోనే ఇలా వితర్కించుకోసాగాడు. శ్రీకృష్ణ భగవానుడే కనుక రక్షించకపోతే నేను ఒక్క వింటితోనే సంపూర్ణంగా పాండవులందరినీ సంహరించగలిగి ఉండేవాడిని. ఇప్పుడు పాండవులతో యుద్ధం చేయకపోవడానికి నా ఎదుట 2 కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది, వీరు పాండురాజు సంతానం కావడము వలన నాకు చంప తగిన వారుగా కనిపిస్తున్నారు. రెండవది, మునుపు స్త్రీగా ఉన్న శిఖండి నాకు ఎదురుగా వచ్చాడు. నా తండ్రి సత్యవతి మాతను వివాహమాడినప్పుడు సంతుష్టుడై నాకు 2 వరాలు ఇచ్చాడు. నీకు ఇష్టమైనప్పుడే మరణిస్తావు, యుద్ధంలో నిన్ను ఎవరూ చంపలేరు అని. సంగతులన్నీ ఇలా ఉంటే నేను ఇప్పుడు స్వచ్ఛంద మరణాన్ని ఎందుకు స్వీకరించకూడదు? ఎందుకంటే ఇప్పుడు దానికి కూడా సమయం వచ్చింది అనుకున్నాడు. భీష్ముని యొక్క ఈ నిశ్చయాన్ని ఆకాశంలో ఉన్న ఋషులు, వసువులు గ్రహించారు. వారు భీష్ముడిని ఉద్దేశించి, తండ్రి, నీ ఆలోచన మాకు కూడా ఇష్టమే. అవును, ఇప్పుడు అదే చెయ్యి, యుద్ధం నుండి నీ మనసు మళ్లించు అన్నారు. వారి మాటలు పూర్తి కాగానే సువాసనతో కూడిన చల్లని గాలి మెల్లగా వీచింది. నీటి తుంపరులు పడసాగాయి. దేవదుందుబులు మోగాయి. భీష్ముడి మీద పూలవాన కురిసింది. ఋషుల ఆ మాటలు వేరెవరికీ వినపడలేదు. కేవలం భీష్ముడే వినగలిగాడు. వ్యాసముని ప్రభావం వలన నేను కూడా విన్నాను. పైన చెప్పిన వసువుల యొక్క మాటలు విని భీష్ముడు తనపై తీక్షమైన బాణవర్షం కురుస్తున్నా కూడా అర్జునుడిపై చేయి ఎత్తలేదు. ఆ సమయంలో శిఖండి కుపితుడై భీష్ముని గుండెలపై 10 బాణాలను నాటాడు. కానీ అతడు ఏమాత్రం చలించలేదు. అప్పుడు అర్జునుడు పితామహుడిని 25 బాణాలతో కొట్టాడు. ఆపై అతివేగంగా 100 బాణాలతో అతని శరీరాన్ని అంతటిని మర్మస్థానాలను తూట్లు పొడిచాడు. అలాగే ఇతర రాజులు కూడా భీష్ముడి మీద వేల బాణాలను ప్రహరించారు. భీష్ముడు తన బాణాలతో ఆ రాజుల అస్త్రాలన్నీ నివారించి వారిని తూట్లు పొడిచాడు. తరువాత అర్జునుడు మళ్లీ భీష్ముడి ధనస్సును ఖండించి వేశాడు. 9 బాణాలతో అతనిని గుచ్చి ఒకదానితో అతని ధ్వజాన్ని నరికివేశాడు. ఆపై 10 బాణాలను వేసి అతని సారథిని బాధించాడు. భీష్ముడు ఇంకొక విల్లు అందుకుంటే అర్జునుడు దానిని కూడా ఖండించాడు.
క్షణ క్షణానికి అతడు విల్లు అందుకుంటూనే ఉన్నాడు. అర్జునుడు వాటిని ఖండిస్తూనే ఉన్నాడు. ఇలా అనేక ధనస్సులు విరిగిపోవడంతో భీష్ముడు అర్జునుడితో యుద్ధం చేయడం కట్టిపెట్టాడు. అప్పుడు అర్జునుడు శిఖండిని ముందుంచుకొని పితామహుడిని తిరిగి 25 బాణాలతో కొట్టాడు. వాటితో తీవ్రంగా బాధపడిన పితామహుడు దుశ్శాసనుడితో, చూడు, ఈ మహావీరుడు అర్జునుడు ఈ రోజు క్రోధంతో నన్ను వేల బాణాలతో చిల్లులు పొడిచాడు. ఇతని బాణాలు నా కవచాన్ని ఛేదించి శరీరంలో గుచ్చుకుంటున్నాయి, ముసలంలాగా గాయపరుస్తున్నాయి. ఇవి శిఖండి యొక్క బాణాలు కావు. వజ్రం లాంటి ఈ బాణాలు తాకడంతోనే శరీరంలో విద్యుత్ ప్రవహిస్తున్నట్లుగా ఉంటుంది. ఇది బ్రహ్మదండం వలె భయంకరంగా ఉంది. వజ్రం వలె నా మర్మస్థానాలను చీల్చివేస్తున్నాయి. అర్జునుడివి తప్ప వేరెవరి బాణాలు నాకు ఇంత బాధ కలిగించవు అన్నాడు. ఇలా అని భీష్ముడు పాండవులను భస్మం చేస్తాడా అనిపించేలా క్రోధంతో అర్జునుడి మీద తిరిగి ఒక శక్తిని ప్రయోగించాడు. అర్జునుడు దానిని 3 ముక్కలుగా నరికివేశాడు. అప్పుడు భీష్ముడు కత్తి డాలు తీసుకొని రథం నుండి కిందికి దిగబోయాడు. ఇంకా పైన ఉండగానే అర్జునుడు ఒక బాణం వేసి అతని డాలును 100 ముక్కలుగా చేసివేశాడు. అది చూసి అందరికీ చాలా ఆశ్చర్యం కలిగింది. అర్జునుడు పదునైన బాణాలతో భీష్ముడి యొక్క రోమ రోమాల్లో చిల్లులు పొడిచాడు. అతని శరీరంలోని బాణాలు గుచ్చుకోవడానికి 2 అంగుళాల స్థలం కూడా లేదు. ఈ రీతిగా కౌరవులు చూస్తూ ఉండగానే బాణాలతో శరీరం జల్లెడలా అయిపోయి మీ తండ్రి సూర్యాస్తమయ సమయంలో రథం నుండి పడిపోయారు. అప్పుడు అతని తల తూర్పు వైపున ఉంది. అతడు పడిపోతుండగా దేవతలు, రాజులు హాహాకారాలు చేశారు. మహారాజా, మహాత్ముడైన భీష్ముడిని ఆ స్థితిలో చూసి మా మనసులు దిమ్మెరపోయాయి. భూమి మీద పిడుగుపడినట్లుగా ధ్వని కలిగింది. అతని శరీరమంతటా బాణాలు గుచ్చుకుని ఉన్నాయి. అందుకని అతడు వాటి మీదనే పడుకుని ఉన్నాడు. అతడు భూమిని స్పృశించలేదు. అంపశయ్య మీద పడుకున్న భీష్ముడి యొక్క శరీరంలో దివ్య భావావేశం కలిగింది. పడిపోతూ అతడు సూర్యుడు ఇంకా దక్షిణాయనంలో ఉన్నాడని గ్రహించాడు. అది మరణానికి ఉత్తమ కాలం కాదు కాబట్టి అతడు ప్రాణాలు విడిచిపెట్టలేదు. తెలివిగా ఉన్నాడు. ఆ సమయంలో అతనికి ఆకాశం నుండి ఒక దివ్యవాణి, మహాత్ముడు భీష్ముడు శాస్త్రవేత్త అందరిలోనూ శ్రేష్ఠుడు కదా, అతడు దక్షిణాయనంలో మృత్యువును స్వీకరించాడేమిటి అని వినిపించింది. అది విని పితామహుడు, నేను ఇంకా జీవించే ఉన్నాను అని బదులిచ్చాడు. కౌరవ పితామహుడు భీష్ముడు నేల వాలినా కానీ ఇంకా ప్రాణాలను కాపాడుకుంటూ ఉత్తరాయణం కోసం నిరీక్షిస్తున్నాడని హిమవంతుని కూతురు అయినటువంటి గంగాదేవికి తెలియగానే ఆమె మహర్షులను హంసల రూపంలో అతని వద్దకు పంపింది. వారు వచ్చి అంపశయ్య మీద ఉన్న భీష్ముడిని దర్శించి అతనికి ప్రదక్షిణం చేశారు. తర్వాత వారిలో వారు, భీష్ముడు గొప్ప మహాత్ముడు కదా, అయ్యో అతడు దక్షిణాయనంలో ఎందుకు శరీరం విడిచిపెడుతున్నాడు అనుకుని వారు వెళ్ళిపోతుంటే భీష్ముడు వారితో, హంసలారా, మీకు నిజం చెబుతున్నాను, నేను దక్షిణాయనంలో దేహత్యాగం చెయ్యను. ఉత్తరాయణం వచ్చాకే నా స్థానానికి చేరుకుంటాను. ఇది నా మనసులో ముందే నిశ్చయించుకున్నాను. తండ్రి గారి వరం వలన మృత్యువు నాకు స్వాధీనమై ఉంటుంది. కాబట్టి నియమిత సమయం వరకు ప్రాణధారణ చేయడం నాకు కష్టమేమి కాదు అన్నాడు. ఇలా చెప్పి అతడు పూర్వంలాగే అంపశయ్య మీద పడుకున్నాడు. హంసగణం వెళ్ళిపోయింది. ఆ సమయంలో కౌరవులు మూర్ఛపోయారు.
కృపాచార్యుడు, దుర్యోధనుడు నిట్టూర్పులు విడుస్తూ రోదిస్తున్నారు. అందరిలోనూ విషాదం కారణంగా నిశ్శబ్దం అలముకుంది. వారి ఇంద్రియాలు జడత్వం వహించాయి. కొంతమంది అంతులేని విషాదంలో మునిగిపోయారు. యుద్ధం మీద ఎవరికీ మనసు లగ్నం కావడం లేదు. పెద్ద మొసలి తమ కాళ్ళను పట్టుకున్నట్లుగా ఎవరు కూడా పాండవుల మీద దాడి చేయలేకపోయారు. ఇక కౌరవ వినాశనానికి ఎంతో కాలం పట్టదనే అనుమానమే అందరి మనసులలో కలిగింది. పాండవులు జయించారు కనుక వారి సైన్యంలో శంఖనాదాలు వినిపించాయి. సృంజయులు, సోమకులు ఆనందంలో మునిగిపోతున్నారు. భీమసేనుడు యుద్ధానికి సిద్ధపడుతూ సింహంలా గర్జించసాగాడు. కౌరవ సేనలో కొంతమంది తెలివి తప్పి పడిపోయారు. కొంతమంది వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ఎంతో మంది తూలిపోతూ పడిపోతున్నారు. కొంతమంది క్షత్రియ ధర్మాన్ని నిందిస్తున్నారు. మరి కొంతమంది భీష్ముడిని మెచ్చుకుంటున్నారు. భీష్ముడు ఉపనిషత్తులలో చెప్పిన యోగ ధారణను ఆశ్రయించి ప్రణవాన్ని జపిస్తూ ఉత్తరాయణ కాలం కోసం ప్రతీక్షిస్తూ ఉన్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము సమస్త రాజులు, కర్ణుడు, భీష్ముడిని కలుసుకోవడం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.